దానికి ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కళ్ళు అభినందన తెలుపుతూ ఇవాళ ఈ పండగ తెలుగుదేశం పార్టీ నాయకులదే కాకుండా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరి తరపున వచ్చిన మిత్ర బృందం మెంబర్స్ తొమ్మిది మంది కూడా పైకి వచ్చి
శ్రీమతి కూరెళ్ళ శిరీష గారు, శ్రీమతి గ్రంథి ధన్యదీపిక గారు,
సార్ అందరూ కరతాళ ధ్వనులతో మీ సభ్యులకే కాకుండా అందరికీ కొట్టండి.
శ్రీ లక్కోజు వీరభద్రరావు గారు,
వీరభద్రరావు గారు,
శ్రీమతి తాతపూడి యశోద గారు.
ఇలాగే అందరికీ చప్పట్లు. పార్టీలు అన్ని సమిష్టిగా మనం చేసుకుంటున్న ఒక పండుగ. మీడియా వారికి కొన్ని ప్రాంతీయ ఛానల్స్ తో పాటు మన ఇండివిజువల్ కెమెరాలు ఎక్కువైపోతున్నాయి. అందరికీ మెంబర్స్ ఎదురుగా రండి, ఇలా మా పక్కకి ఇలా వచ్చేస్తున్నది. అందరూ కొద్దిగా నిశ్శబ్దంగా సంయమనం పాటించండి.
ఓకే అన్న, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, మన వాసు గారి నాయకత్వం.
చేస్తా ఉన్న భీమేశ్వర ఆలయం కమిటీ సభ్యులు, విఘ్నేశ్వర ఆలయం కమిటీ సభ్యులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తూ, కమిటీలు అనౌన్స్ అయిన తర్వాత అనేక మంది నాయకులు వస్తా ఉన్నారు. మరి ఈ రోజున విఘ్నేశ్వర స్వామి దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు. దాంతోపాటు ఇంకా చాలా కమిటీలు అనౌన్స్ చేశారు. పార్టీలో యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. ఒక్కసారి కూడా డైరెక్టర్గా చేసిన అవకాశం దక్కలేదు. మీరు అవకాశం కల్పించాలని అడిగినప్పుడు ఆలోచించాం. పార్టీ ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉంది అన్నది ఒకసారి ఆలోచించినట్లయితే సంవత్సరాలు ఉన్నాయి. మరి ఎందుకు గుడి కమిటీలు వేయలేదన్నది అర్థం కాని ప్రశ్న, సమాధానం లేని ప్రశ్న. సరే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను పదే పదే చెప్తా ఉంటాను, రాజకీయంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గౌరవం కోరుకుంటారు. ఆ గౌరవం ఎలాగంటే ఎదురు పడినప్పుడు పలకరింపు, వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయడం, మూడవది వారు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో వారికి గౌరవం. వారికి గౌరవం ఎలాగంటే వారు వారి ప్రాంతంలో ఉన్న సమస్యలు తెచ్చినప్పుడు సమస్యలు పరిష్కరించడం ఒకటైతే, ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళకి ఇలాంటి ఎండోమెంట్స్ లో చైర్మన్ గా కానీ డైరెక్టర్లుగా కానీ అవకాశం ఇస్తే వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో, ఇదిగో నేను ఈ జెండాని మోసాను ఇన్ని సంవత్సరాలు, నేను గర్వంగా చెప్తా ఉన్నా, నా జెండా మోసినందుకు ఈ రోజు నా ప్రభుత్వం వచ్చింది కాబట్టి నేను ఈ దేవస్థానంలో డైరెక్టర్ గా నియమించబడ్డా అని గర్వంగా చెప్పుకోవాలన్నదే నా తాలూకు ఆలోచన. నేను నిన్నే వైసీని గారు నేను మాట్లాడుకున్నా. బర్మా కాలనీ నుంచి జనసేన తరఫున డైరెక్టర్ కింద సోదరులు ఒకరికి ఇచ్చున్నాం, మురళీ గారు. అదే బర్మా కాలనీలో గత యాభై సంవత్సరాలుగా ఏ ఒక్క వ్యక్తి కూడా ఏ ఒక్క దేవస్థానంలో డైరెక్టర్ గా చేయలేదు. ఈ రోజు మేము గర్వంగా చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం గర్వంగా చెప్తా ఉంది, జనసేన పార్టీ నుంచి ఒక వ్యక్తిని అక్కడ యాభై సంవత్సరాల నుంచి అవ్వనిది ఈ రోజు మేము డైరెక్టర్ గా చేసామని చెప్పి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకం ఉన్నాయి. ఇది ఆరంభం.
కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇప్పుడు ఎనిమిది కమిటీలు అనౌన్స్ చేసుకున్నాం. ఇంకా ఆరు కమిటీలు ఒక పది పదిహేను రోజులు అనౌన్స్ అవుతా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం ఇంకొక దేవస్థానాన్ని, ఇంకొక ఎండోమెంట్ కమిటీని ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నాం. ఒక్కొక్క రోజు వ్యవధిలో అన్ని కూడా ఎండోమెంట్స్ కమిటీలు ప్రమాణ స్వీకారం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇదే విధంగా వెళ్తా ఉన్నాం. ఇచ్చేటప్పుడు ఇబ్బందులు ఉన్నాయి, బాధలు వచ్చినాయి, కుటుంబం పెద్దదయ్యింది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన సర్దుకోవాలి. ఆ సర్దుకునే ప్రక్రియలో ప్రతి ఎండోమెంట్ కమిటీలో యాభై శాతం మహిళలు, యాభై శాతం మహిళలు అన్నప్పుడు వాళ్ళు పాత్రలు పోషించి లాక్కెళ్తా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేగా మిగిలిన దాంట్లో ఒక బ్రాహ్మణం, నాయ బ్రాహ్మణం కంపల్సరీ. మరి దాన్ని అవి కూడా ఇచ్చేగా, అవి కూడా ఏ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నుంచి ఇచ్చేగా ఓసీ కింద రెండో మూడో మిగులుతున్నాయి. మళ్ళా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీ. అంటే ఈ కసరత్తు చాలా క్లిష్టంగా అనిపించింది. బహుశా ఇంత వేసి.